ద్వేషం, అసమానతలకు హిందూ ధర్మంలో తావులేదన్నారు పలువురు ఆధ్యాత్మిక నిపుణులు. హైదరాబాద్ బిఎం బిర్లా ఆడిటోరియంలో అన్నమాచార్య జయంతిని పురస్కరించుకొని మహాసమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా చిలుకూరు బాలాజీ క్షేత్ర ప్రధానార్చకులు రంగరాజన్ మాట్లాడుతూ తిరుమలలో అన్నమయ్య వైభవాన్ని పునరుద్ధరించే ప్రయత్నం జరగాలన్నారు. కొన్ని లక్షల మందిని చైతన్యపరిచిన అన్నమయ్య నివాసాన్ని కూడా కాపాడుకోలేకపోయామని, తిరుమలలో కూల్చిన అన్నమయ్య గృహాన్ని ప్రతిష్ఠించాలని కోరుతూ ఈ సమ్మేళనంలో తీర్మానించారు. ఏకత్వ భావన, శాంతియుత సహజీవనం అనేవి హిందూ మతానికి జీవనాడులన్నారు కార్యక్రమంలో పాల్గొన్న మరికొందరు భక్తులు.
హిందూ మతం మతం కాదు, ఇది ఒక జీవన వ్యవస్థ విధానం అని చెప్పేవాళ్ళు ఉన్నారు. మేము అంగీకరించట్లేదు. ఇది ఒక జీవన విధానం కాదు, పలు జీవన విధానాల సహజీవన వ్యవస్థ అని చెప్తున్నాం మేము.
ఒక HPE, Hindus for plurality and equality, already మన ధర్మమే అది. సర్వే జనాః సుఖినో భవంతు అనే ధర్మం ఒకటే. అందరం అన్ని వర్గాల వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు, అన్ని భగవంతుడే లేడనేవాడు కూడా సంతోషంగా ఉండాలి అని కోరుకునేటటువంటి ధర్మం మన ధర్మం. అలాంటి ఒక ధర్మం, నిజమైన గుణాన్ని ప్రపంచానికి చెప్తున్నటువంటి మీ అందరికీ కూడా భగవంతుడి కటాక్షం, కృప వర్షించాలని ప్రార్థిస్తున్నాం. సర్వే.
అన్నమయ్యకు మనం ఇచ్చే నిజమైన నివాళి, అన్నమయ్య కోరుకున్నటువంటి ఆశయం Hindus for plurality and equality. హిందూయిజంలో ఈ అసమానత్వాలు పోతే హిందూయిజం అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది, ముందుకెళ్తుంది.